నాతోటి అగ్రికల్చర్ కమిషనర్ అండ్ వెల్ఫేర్ రైతు సంక్షేమ సునీల్ గారు, మరియు అలీబాబు గారు, పైన ఉన్న ఎండి గారు, మరి పైన ఉన్న అందరు పెద్దలు, నాతోటి రైతులు, మీకు ముఖ్యంగా ఈరోజు సునీల్ కానీ వారికి చాలా ముఖ్యమైన పని ఉండే, మీరు రావాలని తప్పకుండా నా మాట తీయకుండా వచ్చాడు. ఇవాళ వారికి వేరే ప్రోగ్రాం ఉండే, ఆ ప్రోగ్రామ్ అని నిన్న చెప్పిన తర్వాత క్యాన్సిల్ చేసుకోవడం రావడం జరిగింది. ఎందుకంటే ఇది ఇది వాస్తవంగా ఏజెన్సీ ఏరియా, చాలా ప్రాబ్లంలు ఉన్నాయి. ఈరోజు ఈ చట్టం రావడానికి కారణాలు చాలా ఉన్నాయి. ఈ ధరణి అనే చట్టం ఏదైతే తీసుకొచ్చిండ్రో అదే ఈ కంపెనీని అమెరికా వాళ్ళకు అప్పచెప్పిన తర్వాత, దీని తర్వాత ధరణి చట్టంతో అసలు భూమి ఎవరికి ఉన్నదో రికార్డులో ఉన్నాయో లేదో తెలియదు. రికార్డు ఒకళ్ళకు ఉంటే భూమి ఒకళ్ళకు ఉంది, భూమి ఒకళ్ళకు ఉంటే అది ప్రదేశం ఒకళ్ళకు ఉన్నది. ఇన్ని ధరణితోని ఎన్నో అవస్థలు పడ్డా మన ఈ మరి ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువ రైతులు కూడా ఇబ్బంది పడ్డారు. ఆ ఈ ఈ కార్యక్రమం మీరు తప్పకుండా రావాలని సునీల్ గారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తే వారి సమయం నా గురించి కేటాయించేసి మీకు మీకు మరియు ఈ రెవెన్యూ అధికారులతోని కొన్ని ఇబ్బందులు జరిగిన మాట వాస్తవమే. కానీ ఏదైతే చట్టాలు వస్తాయి కానీ చట్టాలు అమలు పరిచేది మాత్రం అధికారులు అధికారులు చేస్తేనే అప్పుడు చట్టాలు సంశోధనం అవుతాయని ప్రత్యేకంగా ఆ అధికారులకు మరి మీకు మనవి చేస్తున్నాను. తెలుసు చట్టాలు వచ్చినాయి, చట్టాలు అమలు పరవకపోతే ఏం చేయలేము. గతంలో కూడా ధరణి చట్టం వచ్చింది, ఆ చట్టం చేసిన వారి చుట్టాలకే పనికి వచ్చింది కానీ ఎవరికి పనికి రాలేదు. ధరణి చట్టంతో ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుని వచ్చినాయి. మూడు సంవత్సరాల క్రితం ఇదే హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో తిరిగి తిరిగి ఒక మహిళను ఎంఆర్ఓ ఉంటే రైతులు పోయి ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా ఆ చట్టం చేయలేకపోతే రైతు వచ్చేసి కిరస పెట్రోల్ తీసుకొచ్చి అతను పోసుకోబోతే అది అమ్మ ఆమె మీద పడి ఆమె కూడా చనిపోయే రోజులు. అంటే ఆ చట్టంతో ఎన్ని ఇబ్బందులు పడ్డారో అందరికీ తెలుసు. ఈ చట్టాలు వచ్చిన తర్వాత అసలు భూమి ఎవరికి ఉన్నది, భూమి లేని వాళ్ళకు ఉన్నది. అసలు ఈ ఈ రోజు మన మండలంలో ఉన్న భూమి కన్నా ఆరు వందలు ఎనిమిది వందల ఎకరం ఉన్నది, ఎక్కువ ఎందుకున్నది? అసలు కొన్నవాడికి ఉన్నది, అమ్మిన వానికి అదే భూమి ఉన్నది. ఇది ఎందుకు దేనికి కొరకు ఉన్నదో మనకు అర్థం కావటం లేదు. ఎందుకంటే మన దగ్గర రిజిస్ట్రేషన్ అనేది లేదు. దాదాపు అదే విధంగా ఏదో సాదా బెనామీతో రాస్తే ఆ కాగితాలు కూర్చొని రాస్తే ఆ కాగితాలతోని అమ్మిన ఆయన పేరు మీద వస్తుంది, కొన్న ఆయన పేరు వస్తుంది. దీంతో ఇప్పుడు మనం నా మాకు తెలిసిన ప్రకారం మన మండలంలో భూమి కన్నా ఐదు ఆరు వందల ఎకరాలు అధికంగా ఉన్నది. దయచేసి మీరు రెవెన్యూ వారికి కూడా దయచేసి మరి అగ్రికల్చర్ వారితో మీరు చేసేసి మొన్న కూడా మీరు రైతు భరోసా రాదని కొందరికి రెండు ఎకరాలు ఉంటే ఎకరం వచ్చిందని, మూడు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలు వచ్చింది. కొన్ని కారణాలు మీకు చెప్తా. ఎందుకంటే మీరు రెండు ఎకరాల్లో సర్వే నెంబర్ వేరే ఉంది, ఎకరం ఉన్న సర్వే నెంబర్ ఉంటే రెండు ఎకరాలు చూపెట్టేసి ఎకరం సర్వే నెంబర్ అంటే ఒక కుంట రెండు కుంటలు ఇల్లు ఉంటే దాన్ని డిడక్ట్ చేస్తే రెండు ఎకరాలు రెండు ఎకరాలకే రైతు బంధు వచ్చింది. మీరు దీన్ని పూర్తిగా మీకు దీని ప్రభుత్వానికి మేము మా దృష్టికి తీసుకొచ్చినాం. ఎందుకంటే ఈ ఈ కమిషన్ చేసేందుకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన రేవంత్ మన రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు ప్రోద్బలంతో ఈ కమిషన్ చైర్మన్ గారు మా కోదండ రెడ్డి గారు, మా సునీల్ గారు దాదాపు నాకు తెలుసు ఐదు నెలల సంధి పూర్తి దీని మీద విశ్లేషించి దాని యొక్క ఏదైతే వారికి సలహాలు తీసుకొని ఈ ఈ చట్టం వారు సొంతంగా చేసిన తర్వాత కూడా దీని లోటుపాట్లు కూడా ఆలోచించి ఈ చట్టం తీసుకురావడం జరిగింది. ఈ చట్టం వల్ల మనకు చాలా లా తెలుసు, మన భూమి మనకు రక్షణ. ఈ ఈ రోజు రైతు తన భూమి తనకున్నదా లేదా అని సమస్య వచ్చింది. అసలు భూమి ఉన్న రైతుకు తన భూమి ఉన్నదా లేదా అని ధరణితోని అసలు భయం భయాందోళన సృష్టించినారు. ఎందుకంటే ఈ భూమి రేపు ఉంటుందో ఎల్లుండి ఉంటుందో, ఎవరి పేరు మీద పోతుందో, ఎందుకు పోతుందో అర్థం కాని పరిస్థితి ఉంది. నాకు తెలుసు భూములు ఉన్నాయి, ఒక్కడ భూమి ఉంటే అక్కడ భూమి లేదు, సర్వే నెంబర్ పాస్బుక్లో ఉంటే అతని భూమి లేదు, భూమి లేకపోయినా సర్వే నెంబర్ ఇంకో ఇంకో వాళ్ళ పేరు మీద వచ్చినాయి. ఈ ఎన్ని జరిగేటందుకు గతంలో చేసిన ఏదైతే ధరణితోని వచ్చిన తప్పొప్పులతోని జరిగింది కనుక ఇప్పుడు వచ్చిన భూభారతంతో ఈ చట్టంతో మనం రైతులకు పూర్తిగా న్యాయం జరుగుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.